వరంగల్ జిల్లా పర్వతగిరి మండల పరిధిలోని పెద్దతండా గ్రామానికి చెందిన భూక్య దాసు కొడుకు వెంకన్నలకు సంబంధించిన మూడు గుంటల భూమి దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం లునావత్ రామ్ధాన్ కొనుగోలు చేసి ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకుని పన్నెండు సంవత్సరాల తర్వాత భూక్య దాసు కొడుకు వెంకన్న మాకు ఇంకా ఇక్కడ స్థలం ఉందని లూనావత్ రామ్ధాన్ గోడ పక్కకు రేకుల షెడ్డు నిర్మించారు. వెంటనే లునావత్ రామ్ధాన్ నీకు ఇక్కడ భూమి లేదు, రేకుల షెడ్డును తొలగించాలన్నందుకు గొడవకు దిగారు. వెంటనే బాధితులు న్యాయం కోసం పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సార్ నమస్తే సార్, నా పేరు లునావత్ తిరుపతి, మా డాడీ పేరు లునావత్ రామ్ధన్. మాది అన్నారం పెత్తండ, పర్వతగిరి మండలం, జిల్లా వరంగల్ రూరల్. మేము గత పదిహేను సంవత్సరాల కింద దస్ బుక్యా దసరు సన్నాబ్ జీత్రామ్ వాళ్ళ దగ్గర మేము మూడు గుంటల భూమి మా డాడీ తీసుకున్నాడు. మూడు గుంటల భూమిని అయితే పదిహేను సంవత్సరాల కింద తీసుకున్నాం సార్. ఆ తర్వాత పదిహేను సంవత్సరాల కింద తీసుకున్న తర్వాత పన్నెండు సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలు మా మేము ఆ మూడు గుంటల్లో భూమిలో ఇల్లు వేసుకున్నాం సార్. ఆ తర్వాత ఇల్లు వేసుకొని వెళ్ళిపోయినాం సార్. ఇల్లుకు బా ఇల్లుకు బాకీ అయి బాకీ అయినామని మేము హైదరాబాద్ వలస వెళ్ళిపోయినాం సార్. వలస వెళ్ళిపోతే బుక్యా దసరు అనే వ్యక్తి మా ఇంటి పక్కన జాగా ఉండే సార్, జాగా వదిలిపెట్టుకున్నాం. ఆ ఇంటి పక్కన జాగాలో రేకులు రేకులు వేసుకున్నాడు సార్. కబ్జా చేసుకొని రేకులు వేసుకున్నాడు సార్. వేసుకున్న తర్వాత గత మే గ్రామ పంచాయతీ వేసుకున్న తర్వాత తండకు వచ్చినాం సార్. మా జాగాలో రేకులు వేసుకున్నాం, తండ వాళ్ళు చెప్తే వచ్చాం సార్. వచ్చి పెద్ద మనుషులకి ఫిర్యాదు అయినాం సార్. పెద్ద మనుషులు ఫిర్యాదు ఫిర్యాదు అయితే మా రేకులో ఎందుకు వేసుకున్నాం ఫిర్యాదు అయితే పెద్ద మనుషులు మా జాగా ఎక్కువ ఉందని అందుకే మేము వేసుకున్నామని బుక్యా దసరు చెప్పింది సార్. అయినా మేము పెద్ద మనుషులు ఫిర్యాదు చేసినాం, ఎక్కువ ఎక్కువ ఎందుకు మా జాగా మా జాగాలో వేసుకున్నాం అంటే పెద్ద మనుషులు ఏం చేసిండు, కొలత పెట్టాలి, కొలత పెడితే జాగా ఎక్కువ ఉంది అని కొలత పెట్టాలని ఫిర్యాదు పెద్ద మనుషులు దగ్గర వెళ్ళాం సార్. అయితే కొ కొలత పెట్టించారు బుక్యా దసరు. మేము అందరం కలిసి పెద్ద మనుషులు కలిసి నిర్ణయం చేసి నిర్ణయం చేసి కొలతలు పెట్టించారు సార్.
ఐదు ఐదు సార్లు
అయినా మా మూడు గుంటలు బరాబర్ వెళ్ళింది. ఆ షెడ్డు తీసేయాలి షెడ్డు తీసేయాలని చెప్పారు సార్. కంప కంప కూడా పెంటబొద్ద సైడ్కి వేశారు, గేటుకేమో కంప వేశారు సార్. అయినా మేము పెద్ద మనుషులు తీర్మానానికి పోతే తీసేయాలి, కంప తీసేయాలి, జాగా వాళ్ళకి బరాబర్ ఉందని అన్నారు, తీసేయాలి. అయినా తీయలేదు సార్. తీయకపోతే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్.
మాట
పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం సార్. కేసు పెడితే కూడా police sir police station case పెట్టినా కూడా సార్ వాళ్ళు కూడా తీసేయమని అంటే సార్ మాట కూడా వినడం లేదు సార్. వినకపోతే తీయలేదు సార్. ఆ తర్వాత మేము ఆశ్రమించిన వాళ్ళ జాగా ఉందని మొత్తం గోడ మొత్తం ధ్వంసం చేశారు. గోడ పలగొట్టారు సార్. అద్దం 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 కిటికీలు పలగొట్టారు. మాకు కొట్టడానికి వచ్చారు. అది తల తలుపు కూడా ధ్వంసం చేశారు సార్. మొత్తం పెద్ద మాట పెద్ద మనుషులు మా పెద్ద మనుషులు ఇద్దరు ముగ్గురు ఐదు ఐదుగురు కోరుకున్నా కూడా పెద్ద మనుషులు తీర్మానం చేసినా కూడా పెద్ద మనుషుల మాట కూడా వినలేదు సార్.
ఎవరిది తప్పు అనొచ్చు?
పెద్ద మనుషులు తీర్మానం చేసినా కూడా గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా రేకులు తీసేయాలి రోడ్డుకున్న మా మా ల్యాండ్లో కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శి చెప్పినా కూడా పెద్ద మనుషులు కూడా చెప్పినా కూడా వినలేదు సార్. మా జాగా మాకు కబ్జా చేసి మా మీద కొట్టడానికి ధర్మ ధర్నా చేసి చేశారు సార్.
రౌతులు నాటినేలే
రైతు రౌతులు మా గేటు కూడా రౌతులు నాటని నాటిన కూడా ధ్వంసం మొత్తం ఇల్లు మొత్తం జాగి చేసింది సార్.
పోలీసులను నెట్టేసారు.
అతను పోలీసులు కూడా వచ్చారు సార్. పోలీసులకు నెట్టారు. పోలీసు పోలీస్ సార్ కూడా నెట్టారు సార్. ఎస్ఐ కూడా వచ్చింది సార్. ఇక్కడ ఎస్ఐ సార్ కూడా వచ్చి చూశారు సార్. చూసినా కూడా ఎస్ఐ కూడా మాట వినకుండా సార్ ధర్నా చేసి ధర ఏమైనా సరే సార్ మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటారు.
కొట్టడానికి వచ్చి తులం బంగారం కొనుక్కున్నది మేడం.
అయ్యో ఇంకో తులం బంగారం సార్. మాకు మా కోటి ధర్నా చేసి ఒక తులం బంగారం కూడా తీసుకున్నారు సార్. మాకు ఏం చేసినా న్యాయం చేయాలని జరగాలని మీకు మీడియాకు ఆశ్రమిస్తున్నాం సార్.
పోలీస్ స్టేషన్లో చెప్పిందా తులం బంగారం?